మనం ఏ మాట విన్నా, ఏ పేపర్ ఓపెన్ చేసినా సీఎం పదవికి గండం, సీఎం పదవికి గండం, ఉన్న కుర్చీ ఊసిపోబోతుంది, అధిష్టానం పీకేబోతుంది అనే ముచ్చటే వింటున్నాం. ఇన్ని రోజులుగా మన సమస్యల మీద సమస్యలు బయటకు తీసి ఆ సమస్యల్ని ప్రభుత్వాన్ని కల్లారా చూపిస్తూ ఉంటే దీన్ని తీర్చే నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొద్దు నిద్ర ఇవాళ పోయినా రేపో మాపో లేసడని మనం అనుకుంటుంటే ఇక్కడ ఆయన పదవి ఉండేటట్లేదు. విచిత్రం. సమస్యలు తీర్చడానికి, ప్రభుత్వాన్ని ముందు నడపడానికి, మూడు రంగుల ఉద్యమకారుడిగా ముందుండడానికి రేవంత్ రెడ్డి గారి పదవి ఉండట్లేదు. విచిత్రం కాకపోతే ఇంకా తీరుని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక సీఎం సీటుపై ఆశల పొంగులు, మరోసారి తెర మీదకి ముఖ్యమంత్రి మార్పు, ఎంతకాలం ఉన్నా మనోడైతే కాదన్న రాహుల్. ఇది ఇంత మాట అన్న తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పని ఇక అయిపోయినట్టే. డిసెంబర్ లోపు మార్పు ఖాయమంటూ చర్చ, కీలక పరిణామాలతో ఆశావహుల హడావుడి, తమ వెంట ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని లెక్కలు, నంబర్ 1 సీటుకు గురిపెట్టిన ఆ నంబర్ నేత, రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు అనివార్యమనేది మరోసారి తెర మీదకి వచ్చిందా? ప్రతిపక్ష నేత జోషం చెప్తున్నట్టు డిసెంబర్ లోపే మార్పు తథ్యమా? ఆయన ఎంతకాలం ఉన్నా మనోడైతే కాదు అన్న ఆలోచనలో rahul gandhi ఉన్నారు. ఇటీవల డిన్నర్ పార్టీకి rahul gandhi ఆయనను పిలిచేందుకు అస్సలు ఇష్టపడలేదా? ఈసారి మార్పు తప్పదనే సంకేతాలు ఢిల్లీ నుంచి హైదరాబాదుకు అందుతున్నాయా? అవకాశం వస్తే అధిష్టానం ముందు సత్తా చాటాలని ఆ నంబర్ 1 నేత ఆతర పాతరాలు సిద్ధం చేసుకుంటున్నారా? కాలం కలిసి వస్తే సీఎం సీటుపై పాలు పొంగించాలని ఉబలాట పడుతున్నారా? అంటే కాంగ్రెస్ వర్గాలు అవును అనే అంటున్నాయి. అయితే మిత్రులారా, మీరు ఒకటి చూసుకోవాలి. ఇటీవల rahul gandhi ఓ చిన్నపాటి డిన్నర్ పెట్టుట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇక ఒక లెక్కని చెప్పాలంటే ఆయన 50 సార్లు ఢిల్లీకి పోయినా కూడా ఆయన దగ్గర రానియలేదు. ఇప్పుడు డిసెంబర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, డిసెంబర్ 9వ తారీఖు రోజు ఏదైతే ప్రమాణ స్వీకారం చేసి కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో స్థాపించారో ఆ కాంగ్రెస్ పార్టీకి ఇదే డిసెంబర్లోనూ పాలు పొంగించి సీఎం కుర్చీ పైన పాలాభిషేకం చేసి మరో కీలక నేత, ఆ నేతని ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు. అంటే 2 ఏళ్ల ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, మరో 3 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఇంకొక అతను తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. పలుమార్లుగా కేటీఆర్ గారు పలు సభల్లో చెప్తా ఉన్నారు, డిసెంబర్ వరకే నీ డెడ్ లైన్లు, డిసెంబర్ వరకే నీ అహంకార పాలన, డిసెంబర్ వరకే నీ ఎమర్జెన్సీ పాలన, డిసెంబర్ వరకే నీ కథ కల్లాస్ అనుకుంటూ ఆయన పలుమార్లు చెప్పడం మనం విన్నాం మిత్రులారా. అయితే ఏం జరుగుతుంది? అదే నిజం జరుగుతుందా అంటే అవును, అదే నిజం జరుగుతుంది. ఏ మంత్రులను చూసినా, టీపీసీసీ పదవులను చూసుకున్నా, నేతల్ని చూసుకున్నా వాళ్ళు చెప్పేది ఒకటే, 10 ఏళ్ళు నువ్వే సీఎం ఉంటావా, ఈ మాట కరెక్ట్ కాదు అనుకుని చాలామంది ఫిట్లు కూడా పెట్టారు, మాట్లాడారు, చర్చలకు దిగారు, వాగ్వాదాలకు దిగారు. అన్నీ లోపల లోపల ఒక అంతర్యుద్ధం, అతి గొప్ప యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో బయటపడేది ఎవరు? డిసెంబర్లో మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి సీఎం ఎవరు అనేది క్లియర్ కట్గా మళ్ళీ డిసెంబర్ 3వ తారీఖున ఎంచుకుంటారు, డిసెంబర్ 9వ తారీఖున మళ్ళీ ప్రమాణ స్వీకారం జరగబోతుంది అనేది ఈ టాపిక్, ఈ చర్చ బాగా rahul gandhi నుంచి ఢిల్లీ నుంచి గల్లీ దాకా వాకింది. అందుకనే రేవంత్ రెడ్డి పర్మిషన్ లేకుండా పాదయాత్రలు, రేవంత్ రెడ్డికి తెలియకుండా రాజగోపాల్ రెడ్డి ఏమో ఆయన ఒక సైడ్ నుంచి పార్టీకి అగెనిస్టు, ఇక తరతరాలుగా ఒక్కొక్క తీరుగా కాంగ్రెస్ పార్టీ మొత్తం ఆగమయ్యారు. ఇక మన వెనకాల ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మన కథ ఎంత, మనం చేసుకునే ఎట్లాగో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమిషన్ల మీద తప్ప దేని మీదనే ఇంట్రెస్ట్ పెట్టాడా? పెట్టలేదు. వాళ్ళ అన్నదమ్ములు సంపాదించుకోవడం దాని మీదనే, రేవంత్ రెడ్డి సంపాదించుకునే దాని మీదనే, తెలంగాణ రాష్ట్ర నిధులు తీసుకెళ్ళి ఢిల్లీలో తాకట్టు పెట్టుడే. ఇవన్నీ వ్యవహారాలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది మిత్రులారా. దయచేసి మన సమస్యల్ని ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేని పరిస్థితిలో ప్రభుత్వమే ఉంది. మనం ఎవరికి చెప్పాలన్నా కూడా ఆయన కూర్చే ఉండట్లేదు. ఇంకా ఆయన ఏం చేస్తాడు? 2-3 నెలలే ఉన్న తిప్పి కొడితే ఆ 2-3 నెలల రేవంత్ రెడ్డి పరిస్థితి ఖతమైపోయినట్టే. ఒక నెంబర్ 1 నేత అట పాలు పట్టుకొని రెడీగా ఉన్నాడట, ఆ కుర్చీకి పాలాభిషేకం చేసి కుర్చీని అధిష్ఠించాలని. ఊర్భాటాలు, ఆర్భాటాలు, కుతూహలన అన్నీ ఆయన కనిపిస్తూ ఉన్నాయట. మరి ఇది ఆడదాకపోతుందో గా వ్యవహారాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.